అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖదర్ వమా అదరాక మా లైలతుల్ ఖదర్. లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్. తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్. సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్. సదఖల్లాహుల్ అజీమ్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ యొక్క దయ అల్హమ్దులిల్లా ఇంచుమించు రంజాన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి నెలలో ఏవైతే మనం ఉపవాసాలు ఉంటున్నామో ఇరవై రోజులు దగ్గర దగ్గర అయిపోయినాయి, ఇరవై రోజులు అయిపోయాయి. ఎల్లుండ అంటే ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం నుంచి లైలతుల్ ఖదర్ రాత్రులు కూడా ప్రారంభమైపోతున్నాయి. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ లైలతుల్ ఖదర్ ఏమిటి అసలు అంటే, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అనుసర సమాజమైనటువంటి మన మీద అల్లా తబారకు తాలా ఎంతో కరుణించి దయతలచి తక్కువ సమయంలో ఎక్కువ పుణ్యాలు మనం సంపాదించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ లైలతుల్ ఖదర్ అనేటువంటి రాత్రిని అల్లా తబారకు తాలా ప్రసాదించడం జరిగింది. ఎందుకంటే గడిచిన జాతి ప్రజల యొక్క ఆయుష్ అంటే వయసు చాలా ఎక్కువ ఉండేది. కొద్దిమంది వెయ్యి సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు ఉన్నారు చరిత్రలో, కొద్దిమంది ఏడు వందలు ఎనిమిది వందల సంవత్సరాలు, కొద్దిమంది ఐదు వందల సంవత్సరాలు, ఇలా ఎక్కువ సంవత్సరాలు జీవితం గడిపినటువంటి వాళ్ళు గడిచినటువంటి కాలంలో ప్రజలు ఉండేవారు. అయితే వాళ్ళ ఆరాధన కూడా ఎక్కువ ఉండేది. బనీ ఇస్రాయిల్లో కొన్ని వందల సంవత్సరాలు అల్లా ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు, కొన్ని వందల సంవత్సరాలు అల్లా ఆరాధన చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క అనుచరులమైనటువంటి వారి యొక్క అనుచర సమాజమైనటువంటి మన యొక్క ఆయుష్ చాలా తక్కువ, మరి పుణ్యకార్యాలు కూడా చాలా తక్కువ కదా. మరి దానికోసం అల్లా తబారక్ తాలా ఈ ఘనమైనటువంటి రాత్రి ప్రసాదించాడు, ఏదైతే లైలతుల్ ఖదర్గా మనం చెప్పుకుంటామో. అందుకోసమే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి పది రోజులు, రంజాన్ యొక్క ఆఖరి పది రోజులు ఎతికాఫ్లో ఉండేవారు, ఈ లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి పొందాలి అని చెప్పి. అయితే ఈ రాత్రికి సంబంధించి అల్లా తబారక్ తాలా ఖురాన్ మజీద్లో ఏమన్నాడంటే, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖదర్, మేము ఖురానే మజీద్ని లైలతుల్ ఖదర్ ఘనమైనటువంటి రాత్రి అందు అవతరింపజేశాం. ఈ వాక్యం యొక్క సారాంశం. వమా అదరాక మా లైలతుల్ ఖదర్, మీకేం తెలుసు ఆ ఘనమైన రాత్రి ఏమిటో? లైలతుల్ ఖదరి ఖైరుం మిన్ అల్ఫి షహర్, ఆ ఘనమైన రాత్రి వెయ్యి నెలల కంటే మహోన్నతమైన రాత్రి. ఈ రాత్రి కోసం అల్లా చెప్తున్నాడు, తనజ్జలుల్ మలాయికతు వర్రూహు ఫీహా బిఇజ్ని రబ్బిహిం మిన్ కుల్లి అమ్ర్.
అల్లా యొక్క ఆజ్ఞ, అల్లా యొక్క ఆదేశం మేరకు దైవదూతలు ఈ భూమి మీదకు ఉద్భవిస్తారు. దైవదూతల నాయకుడైనటువంటి జిబ్రాయిల్ అలైహి సలాతు వసలాంతో కలిసి. సలామున్ హియ హత్తా మత్లఇల్ ఫజ్ర్, ఈ రాత్రి యొక్క శుభాలు ఫజర్ యొక్క సమయం వరకు ఉంటాయి అన్నారు అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులో. ఆ సూరా యొక్క తాత్పర్యం, సారాంశం మీ ముందు పెట్టేశాను. అయితే సోదరులారా, సోదరీమణులారా, వెయ్యి నెలల కంటే మహోన్నతమైన రాత్రి ధార్మిక గ్రంథాలు రాయటం జరిగింది. ఈ రాత్రి ఎవరికైనా లభ్యమైతే, ఆ ఒక్క రాత్రి అల్లా యొక్క ఆరాధన కనుక ఎవరైనా చేస్తే ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు ఇంచుమించు అల్లా యొక్క ఆరాధన చేసినట్టుగా లెక్కించబడతారు. ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు. మాటలు ఏంటండి మాటల? మన జీవితాలే ఎనభై సంవత్సరాలు లేదు. మా భార్య వాళ్ళ అమ్మమ్మ గారు బతికారంట, వాళ్ళ అమ్మమ్మ గారు నానమ్మ గారు నూట మూడో నూట నాలుగో. ఇప్పుడు కాలంలో అసలు లేదు, అసలు ఇంపాసిబుల్, అసలు ఆలోచించడానికి కూడా లేదు అసలు. అలాంటివి ఒకవేళ ఎవరికైనా తన జీవితంలో పది లైలతుల్ ఖదర్లు దొరికితే సరిపోద్దండి. పది ఎనిమిది ఎనభై, పది ఎనభైలు ఎనిమిది వందలు, పదిమూడు ముప్పై, ఎనిమిది వందల ముప్పై సంవత్సరాలు అల్లా యొక్క ఆరాధన చేసినట్టే. రఫ్గా చెప్తున్నాను నేను, రఫ్గా. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ లైలతుల్ ఖదర్ యొక్క రాత్రిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ కాకుండా ఉండడానికి ప్రయత్నించాలి. మిస్ కావద్దు అసలు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ లైలతుల్ యొక్క ఈ లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి యొక్క ఘనత అయితే ఖురాన్ అవతరించింది. ఈ రాత్రి దైవదూతలు ఈ భూలోకానికి దిగుతారు. ఈ రాత్రిలో అల్లా యొక్క శుభాలు, అభ్యుదయాలు, బరకతులు ఈ రాత్రి అల్లా తబారక్ తఆలా ప్రవక్త వారి యొక్క అనుసర సమాజమైనటువంటి మన మీద అల్లా తబారక్ తఆలా ప్రసాదిస్తాడు. ఈ రాత్రి ప్రాంతకాలం అంటే ఫజర్ వరకు ఉంటుంది ఈ రాత్రి యొక్క శుభాలన్నీ కూడా. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రిని మనం ఒక మంచి విధానంగా తర్తీబ్ చేసుకోవాలండి. తర్తీబ్ ఉండాలా ఏదైనా ఒక పని చేస్తే. లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి మనకి తొమ్మిదిన్నరకి నమాజ్ అనుకోండి, పదిన్నర పదకొండు పదకొండుకి అయిపోద్ది. పదకొండు పదకొండుకి పదకొండు అనుకోండి, రఫ్గా రఫ్గా పదకొండు అనుకోండి, ఓకేనా?
పదకొండింటికి నమాజ్ అయిపోద్ది కదా. అయిన తర్వాత ఒక అరగంట లేదా నలభై నిమిషాలు ఏమైనా తఫ్సీర్ అవుద్ది కొన్ని ప్రదేశాల్లో, కొన్ని ప్రదేశాల్లో బయాన్ అవుతుంటుంది. దాన్ని రఫ్గా లెక్కేసుకొని ఒక గంట లెక్కేసుకోండి పోనీ, పదకొండు టు పన్నెండు అనుకోండి పోనీ. మిగతా టైం ఏదైతే ఉందో ఒంటి గంట, రెండు, మూడు, నాలుగు, నాలుగు గంటలు మళ్ళీ శారీ కదా, కుదరదు, ఇంకా అవ్వదు. ఈ నాలుగు గంటల్లో కూడా మొట్టమొదటిగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, మొట్టమొదటిగా మన ఆరాధన ఎంత జరుగుతుందని చెప్పి చూసుకోవాలి అంతే. కరీంగడికే నమాజ్ పడతానే హే సోకో హే, మనకెందుకండి? కరీంగడు చేస్తాడో పడుకుంటాడో మనకు అనవసరం. అన్వర్ గడ్ ఏంటి ఎవరే బా చాయ్ పీతా హే నైతో క్యా తో దేశ సే మొత్తం పీదాల్తా హే, ఆ మాటలు మనకెందుకు? వెళ్ళాం మసీదుకి, మన ఆచరణ మనం చూసుకోవాలి. ఫస్ట్ చేయాల్సిన పని ఇదే. ఎవ్వరి గురించి మనకొద్దు, వేస్ట్ మాటలు అస్సలు వద్దు, వేస్ట్ మాటలు అస్సలు వద్దే వద్దు బాబోయ్. ఎక్కడ పడితే అక్కడ వేస్ట్ మాటలేనండి. చచ్చిపోయే కబర్లోకి వెళ్తా ఉంటే అక్కడ కూడా మనోళ్ళు కొంతమంది ఈ కమిటీ కరెక్ట్గా కబర్స్థాన్ని పట్టించుకుంటుందని అక్కడ కూడా ఈ మాటలే. చచ్చాడయ్యా బాబు, లోపలికి వెళ్ళిపోతున్నాడు, నువ్వు రేపో ఎప్పుడు వెళ్ళిపోవాలి, లేదా అప్పుడు వెళ్ళిపోతావు తెలీదు. దాని గురించి భయపడటం మానేసి కమిటీ కొబ్బరికాయ చెట్లు పట్టించుకుంటా అవి పట్టించుకుంటా ఇవన్నీ వదిలేయండి. మసీదులో కూడా మాటలే, కబ్రస్థాన్లో కూడా మాటలే, ఎక్కడ పడితే అక్కడ మాటలే. వద్దు, వాళ్ళ వీళ్ళ గురించి మాటలు వద్దు. మొట్టమొదటిగా మన ఆచరణ మనం చూసుకోవాలి. మన ఆచరణకి మార్గం మనం వెతుక్కోవాలి. ఎవరైనా పడుకున్నారా వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా పక్కకి వెళ్ళి మనం మన ఆరాధన చేసుకునేలా ఉండాలి. మొట్టమొదటి విషయం మీకు అర్థమైంది కదా. ఎవరి యొక్క లోపాలు మనకొద్దు, ఎవరు చేస్తున్నారో ఆరాధన చేయట్లేదు మనకొద్దు. వాళ్ళ గురించి అల్లా నన్ను అడగడు, నా గురించే అల్లా నన్ను అడుగుతాడు. వాళ్ళు నమాజ్ చేశారా, వాళ్ళు ఖురాన్ చదివారా, వాళ్ళు జికర్ చేశారా, నువ్వు పట్టించుకున్నావా లేదా, నువ్వు అడిగావా లేదా అని అల్లా నన్ను అడగడు. నా గురించి నేను పట్టించుకోవాలా, నా గురించి ఆలోచించుకోవాలి నేను. ఫస్ట్ పాయింట్ ఇది, మొదటిది. ఓకేనా? రెండో విషయం సోదరులారా సోదరీమణులారా, రెండో విషయం ఏంటంటే ఈ రాత్రి ప్రత్యేకంగా దువా ఉంది. అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని దువా. ఈ దువా వస్తే ఈ దువా ఎక్కువ చదువుతూ ఉండండి, తిరుగుతూ, కూర్చుంటూ, నడుస్తూ, పడుకుంటూ ఎల్లప్పుడూ ఇదే చదువుతూ ఉండండి. ఓకేనా? ఇది ఎక్కువ చదువుతూ ఉండండి. లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి నాకు లభ్యమైతే నేను ఏం చదవాలి యా రసూలల్లా అని హజరత్ అమ్మ ఆయిషా, విశ్వాసుల తల్లి హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా ప్రవక్త గారితో అడిగితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ దువాయే చెప్పారు. ఆయిషా దువా పఠించు, అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని, వల్ల నా తప్పులు మన్నించు, నీవు తప్పులు మన్నించడాన్ని ఎక్కువగా ఇష్టపడేవాడు.
నా పాపాలు క్షమించు, నువ్వు పాపాలను క్షమించడానికి ఎక్కువగా ఇష్టపడేవాడు నువ్వు. సోదరులారా, సోదరీమణులారా, ఒకటి మనం ఆరాధన చేసుకుంటున్నామా లేదా అని చెప్పి చూసుకోవాలంతే, వాళ్ళ వీళ్ళ తప్పులు వద్దు మనకి. రెండోది, ఈ దువా ఏదైతే నేను చదివానో ఆ దువా అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్ని, ఈ దువా చదువుతూ ఉండాలి. ఇది రెండో పని. మూడో పని సోదరులారా, సోదరీమణులారా, ఈ రాత్రి ఎక్కువగా మన జీవితంలో కోల్పోయిన నమాజులు, ఖజా నమాజులు ఉంటాయి కదా, ఖజా నమాజులు ఎన్నో నమాజులు మనం విడిచిపెట్టేస్తాం మన జీవితంలో. ఆ నమాజులు కూడా చదువుతూ ఉండండి. ఖజా నమాజ్ చదవడం అనేది ఒక బాధ్యత అండి. జీవితంలో వదిలేసాం, దాన్ని వదిలేయకూడదు ఇంకా. అలాగా ఖజా నమాజులు చదువుతూ ఉండాలా. ఇది మూడో పని. ఇందులో భాగంగానే అల్లాహ్ యొక్క నామస్మరణ, సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహు అక్బర్, వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్, ఈ వాక్యాలు చదవండి. వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహిల్ అలీల్ అజీం చదవచ్చు, లేదా వలా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లాహ్ కూడా చదవచ్చు. ఓకేనా సోదరులారా, సోదరీమణులారా? అలాగే ఇందులో భాగంగానే అల్లాతో క్షమాపణ అడగండి, అల్లాతో ఎక్కువగా క్షమాపణ అడగండి. అదేవిధంగా ఆఖరి పని ఏంటంటే, అక్కడ మన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని గ్యాదర్ చేయండి, ఇది అలవాటు చేసుకోండి. అతి ముఖ్యంగా కొద్దిమంది మన మాట వినేవాళ్ళు ఉంటారు, మీకు అర్థమైపోద్ది మాట వినేవాళ్ళు ఎవరు, మాట వినేవాళ్ళు ఎవరని. వాళ్ళందరినీ గ్యాదర్ చేసి గుసుల్ ఫరజ్ అంటే ఏంటి, వజూ ఫరజులు అంటే ఏంటి, నమాజ్ యొక్క ఫరజులు వాజిబాతులు, ఓకేనా, తహరత్ యొక్క మసాయిలు ఏంటి. ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, ఎక్కడ కట్టాలా ఎక్కడ కట్టాలా అన్న డిస్కషన్లు ఎక్కువ పెట్టొద్దు, అస్సలు ఆ డిస్కషన్ చేయకండి అసలు మీకు. ఎందుకంటే ఎవరైతే ఇస్లాంలోకి వస్తున్నారో వాళ్ళు అల్లాహ్ ఇస్లాంలోకి వచ్చేస్తున్నారు. వచ్చిన తర్వాత చిన్న చిన్న విషయాలు ఉంటాయి కదా, ఉత్తమం అతి ఉత్తమం సంబంధించిన విషయాలు, నమాజులో ఫరజ్ విషయాలు కాదు, నమాజులో వాజిబ్ విషయాలు కాదు, ఈ విషయాలు ముస్తహబ్ విషయాలు అంటే సున్నతు అఫ్జల్ గైర్ అఫ్జల్ అంటారు వీటిని, ఉత్తమం అతి ఉత్తమం సంబంధించిన విషయాలు. వీటి గురించి ఎక్కువగా డిస్కస్ చేయడం వల్ల కొత్తగా ఇస్లాంలో వచ్చిన వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఇది నాతో ఉన్నటువంటి కొద్దిమంది సోదరులు ఉన్నారు, నాకు బాగా క్లోజ్, వాళ్ళకి తెలుసు ఆ బాధలు ఎన్ని పడ్డారు వాళ్ళు, ఎలాంటి బాధలు పడ్డారు ఇస్లాంలోకి వచ్చాక ఈ విషయాల మీద, చిన్న చిన్న విషయాల మీద. ఇవి కాకుండా మెయిన్ మెయిన్ మసాయిలు తహరత్తు, గుసులు, వజూ, నమాజ్, ఈ నాలుగు విషయాలు మాట్లాడండి, చెప్పండి వాళ్ళకి.
వాళ్ళతో ప్రశ్నించండి, భయ్ రంజాన్లో మీరు ఉపవాసాలు ఉన్నారు కదా, మీ షాపులు వదిలేసి నమాజులకు వచ్చేవారు కదా, ఏమైనా నష్టపోయారా? ఏమైనా నష్టం అయిందా మీకు? అవలేదు కదా. మరి ఈ నెలలో మీకు అల్లా తబారక నష్టం రాలనే రానివ్వలేదు కదా, మరి మిగతా పదకొండు నెలలు ఎందుకు నష్టం జరుగుద్ది చెప్పండి? ఎందుకు అవుద్ది చెప్పండి? అందుకోసమే దయచేసి దయచేసి రోజుకి యాభై నిమిషాలు, ఇరవై నాలుగు గంటల్లో యాభై నిమిషాలు తీసి మస్జిద్కి రండి భయ్, అలవాటు చేసుకోండి భయ్, ప్లీజ్ భయ్ అని చెప్పి బతిమాలండి. పేరు తీసుకొని దువా చేయండి మళ్ళీ వాళ్ళ కోసం. మనం చెప్పేస్తే ఎవరు మారరండోయ్, చెప్పేస్తే మారిపోతారు, వినేస్తారు, నా మాట అర్థమైపోద్ది, నేను చెప్పానంటే గుండెల్లో దూరిపోద్దని మనం గనక ఫిక్స్ అయ్యామా, ఇది మన యొక్క భ్రమ. అల్లా మనందరినీ రక్షించుగాక, అల్లా మనందరినీ కూడా క్షమించుగాక, ప్రదర్శన బుద్ధి నుంచి గర్వం నుంచి మనందరినీ ఎల్లప్పుడూ అల్లా రక్షించుగాక. ఈ రెండు ఉండకూడదు. నేను చెప్పానంటే ఆడికి అలా దిగిపోద్దండి, వద్దు ఇయ్యొద్దు బే, మీరు నేను ఎంత అండే వద్దులే, నేను అనే పదాలు బాగో, మనం ఏం కాదు. అలా ఆయన దయ తలచి ఆయన కరుణించి మనలాంటి ఈ పాపాత్ముల యొక్క నాలుక పైన అల్లాహ్ అనే పేరు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పేరు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు, ఖురాన్ యొక్క వాక్యాలు, హదీస్ యొక్క బోధనలు, సహబాల యొక్క విషయాలు మనలాంటి పాపాత్ముల నోటంట అల్లాహ్ తబారక తఆలా చెప్పిస్తున్నాడు. ఇది ఆయన కారుణ్యమైన దయ. అల్హమ్దులిల్లా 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 అల్హమ్దులిల్లా, కోటాను కోట్ల అల్హమ్దులిల్లా అంతే. మీరు నేను చెప్తే వాళ్ళకి ఎక్కేత్తదే, దిగిపోద్దే. ఎవరో చెప్తుంటాడు పాపం, ఏదో కొద్దో గొప్ప ఆయనకి వచ్చి నాలుగు మాటలు చెప్తుంటాడు, నువ్వు ఆగు, ఎవరు పడతారు చెప్తే అర్థం కాదు, మేమే చెప్పాలి అన్నట్టుగా కొంతమంది మాట్లాడతారు. ఇదొద్దు ఇదొద్దు భయ్, అర్థమైందా? కాస్త టైం తీసుకొని మీ మాట వినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ విషయాలు చెప్పండి. తర్వాత నెక్స్ట్ లైలతుల్ ఖదర్కి వస్తారు కదా, వాళ్ళకి అప్పుడు మీరు ఒక ముగ్గురు నలుగురు లేదా ఒక ఐదుగురు ఆరుగురు లేదా ఒక పది మంది అలా కూర్చొని రౌండ్గా వాళ్ళకి సూరహ్ ఫాతిహా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీం సిరాతుల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్ అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇన్నా అఅతైనాకల్ కౌసర్ ఫసల్లి లిరబ్బిక వన్హర్ ఇన్న షానిఅక హువల్ అబ్తర్ అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. ఇలా చిన్న చిన్న సూరాలు ఉంటాయి కదా, చిన్న చిన్న సూరాలు నేర్పండి. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఖుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్ మిన్ షర్రి మా ఖలక్ వ మిన్ షర్రి గాసికిన్ ఇదా వకబ్ వ మిన్ షర్రి నఫ్ఫాసాతి ఫిల్ ఉఖద్ వ మిన్ షర్రి హాసిదిన్ ఇదా హసద్. చిన్న చిన్న సూరాలు.
కుల్ అఊదు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్ ఖన్నాస్ అల్లదీ యువస్విసు ఫీ సుదురిన్ నాసి మినల్ జిన్నతి వన్నాస్. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాత్. అత్తహియాతు నేర్పండి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా అలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీం వ అలా అలి ఇబ్రాహీం ఇన్నక హమీదుం మజీద్. దరూద్ ఇబ్రాహీం నేర్పించండి. అల్లాహుమ్మ ఇన్ని జలంతు నఫ్సీ దులుమన్ కసీరన్ వలా యగ్ఫిరు దునూబ ఇల్లా అంత. దుఆ మాసురా నేర్పించండి. అల్లాహుమ్మ ఇన్నా నస్తఈనుక వ నస్తగ్ఫిరుక వ నుఅ్మిను బిక వ నతవక్కలు అలైక వ నస్ని అలైకల్ ఖైర్. దుఆ కునూత్ నేర్పించండి. మీరు గనక నేర్పిస్తే సోదరులారా సోదరీమణులారా, వాళ్ళు ఎన్నాళ్ళైతే నమాజులు చదువుతారో జీవితం అంతా మీకే పుణ్యాలు ఇన్షాల్లా, మీకే పుణ్యాలు, మీ కర్మల పత్రంలో రాయబడతాయి. అందుకోసం ముందు లైలతుల్ ఖదర్ రాత్రి వాళ్ళు ప్లాన్ చేయండి. వాళ్ళకి వచ్చేటప్పుడు నోట్బుక్ నోట్బుక్ను ఒక పెన్ తెచ్చుకోమనండి. తెచ్చుకోమన్న తర్వాత ఒక తర్తీబులో వాళ్ళకి మీరు కనుక నేర్పితే, ఇంకో మాట అండి, ఇక్కడ నేర్చుకునేటప్పుడు సిగ్గుపడకూడదండి. వాళ్ళ దగ్గర కూర్చుంటే మన లోపాలు ఏమైనా తెలిసిపోతాయేమో, వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, అస్సలొద్దు, అస్సలొద్దు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క కాలంలో ఎవరికైనా ఏవైనా ఖురాన్ యొక్క వాక్యాలు రాకపోతే ప్రవక్త గారితో చెప్తే ప్రవక్త గారు వెంటనే ఇంకో సహాబీ గారిని ఇచ్చేవారు. ఆ సహాబీ గారు ఆయనకి నేర్పించేవారు. తర్వాత అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు గారు ఏం చెప్తున్నారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు అత్తహియాతు ఎంత శ్రద్ధగా నేర్పమనేవారంటే, ఎలాగైతే ఖురాన్ యొక్క ఆయాతులు, ఖురాన్ యొక్క వాక్యాలు నేర్పడం జరిగేదో అంత శ్రద్ధగా నేర్పడం అనేది జరిగేది. ఓకేనా? నేర్చుకునేటప్పుడు సిగ్గుపడకూడదు, అస్సలు సిగ్గుపడకూడదు. ఇది మొదటి విషయం. రెండోది ఏంటంటే నేర్పే వాళ్ళు కూడా గర్వం ఉండకూడదండి. అస్సలు లూజ్ డైలాగ్ వేయకూడదు. యాజీ అల్లం సురవి అతని ఫాతిహాబి ఈ డైలాగ్ వేయకూడదు. ఏంటి సుర ఫాతిహ కూడా రాదా, అల్హమ్దులిల్లాహ్ సుర కూడా రాదా, చెప్తేనే కదా మీకు తెలిసింది, లేకపోతే మీకు తెలియదు కదా. ఆయన నేర్చుకుందామని చెప్పి నోరిప్పాడు, మీరు చులకనగా మాట్లాడితే అలా దగ్గర పట్టుబడిపోతారు, ఖచ్చితంగా పట్టుబడిపోతారు మీరు. మీరు లోకు చేసి మాట్లాడితే అలా పట్టుకుంటాడు మిమ్మల్ని. లోకు చేయొద్దు అసలు, చులకనగా మాట్లాడొద్దు ఎవరిని కూడా. మీరు నేర్పుతారా నేర్పండి, లేదా వదిలేయండి అంతే. చులకనగా మాట్లాడొద్దు మీరు. సోదరులారా సోదరీమణులారా, ఈ విషయంలో అక్కడ మస్జిద్ వాళ్ళు ఎవరైతే కొద్దిమంది, ఇప్పుడు తాడేపల్లి కూడా ఉంది మాకు, సాలిహాబాయ్ ఉన్నారు, సాలిహా ఆసిఫ్ భాయ్ ఉన్నారు, తర్వాత అఫ్రీది ఉన్నాడు. అంటే నాకంటే చిన్నపిల్లలు, అందుకే నేను ఉన్నాడు అనే ఏకవచనం వాడుతున్నాను నేను. ఇలా కొద్దిమంది కుర్రోళ్ళు ఉంటారు. అలా మండపేట ఉంది, అజార్ ఉన్నాడు కుర్రోడు, అలాగే ఇంకో అజార్ ఉన్నాడు, తర్వాత యాసీన్, ఇలా కొద్దిమంది అంటే కొద్ది తక్కువ వయసు, తర్వాత కొన్ని నాలుగైదు స్వరాలు లేదా పది పదిహేను స్వరాలు ఇలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా వీళ్ళు ఇంట్రెస్ట్ చేస్తే అల్లాదే వల్ల, అలా కొయ్యలగూడెం, అలాగే సత్తుపల్లి, నేను వెళ్ళబోయే ఏరియాలు ఇవన్నీ కూడా, అలా కొవ్వూరు, అలా తాడేపల్లిగూడెం, వీళ్ళందరూ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చేసి ఈ పని కనుక చేస్తే ఇన్షాల్లా తప్పకుండా లాభం జరుగుద్ది సోదరులారా, తప్పకుండా లాభం జరుగుద్ది. ఒక్కరు మీ ద్వారా ఒక్క వాక్యం నేర్చుకున్నా మీరు చాలా అదృష్టవంతులు అనుకోవాలా, మీరు చాలా అదృష్టవంతులు అల్లాదే వల్ల. ఆ వాక్యం ఎవరికి ఎంతమంది నేర్పుతారో, ఈ వాక్యం ఎన్నాళ్ళు ఏం చదువుతాడో ఆ పుణ్యాలను ఇన్షాల్లా మీ నామే అమల్లో కూడా రాయడం జరుగుద్ది. వాళ్ళకి వాళ్ళతో పాటు వాళ్ళకి పుణ్యాలు వాళ్ళకి వస్తాయి, మీ కూడా మీకు వస్తాయి అల్లాదే వల్ల. అందుకోసం సోదరులారా సోదరీమణులారా, ఈ తర్తీబ్ చేయండి. ఇది ఒక మంచి విధానం. ప్రేమతో నేర్పించండి, దెప్పి పడొద్దు, చులకనగా మాట్లాడొద్దు. మీకు ఏ స్వరాలు వచ్చో ఆ స్వరాలు నేర్పండి, మీకు ఎన్ని వస్తే అన్నీ నేర్పండి. బాగా లోపల నుంచి ప్రాక్టీస్ చేయించి భయపెట్టకండి. గట్టిగా లోపల నుంచి అని చెప్పంటే భయపడిపోతాడు వాడు. రాడు, ఇంక రెండో రోజు కనపడ్డు. లలితలో ఎక్కడికి ఎందుకురా బాబు ఆ పక్కన మసీదుకి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతాడు. భయపెట్టొద్దు, నీట్గా చెప్పండి, ప్రేమగా చెప్పండి, వాళ్ళకి ప్రోత్సహించండి, తర్గీబ్ ఇవ్వండి వాళ్ళకి. ఇంకా నేర్చుకునే ప్రయత్నం చేయండి భయ్. మీకు మేము రంజాన్ తర్వాత కూడా మేము టచ్లో ఉంటాం అల్లాదే వల్ల, మీరు అప్పుడు కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి వాళ్ళకి కొంచెం మీరు టైం తెస్తే కనుక ఇన్షాల్లా సుమ్మా ఇన్షాల్లా. వాళ్ళు చాలామంది ఇప్పుడు మసీదుకి ఎందుకు రావట్లేదు తెలుసా అండి, ఎక్కువ శాతం ఈ నమాజులో ఏం స్వరాలు చదవాలి, ఎలా చదవాలి ఎక్కువ శాతం తెలియదు. మీకు ఎలా తెలుసు అనుకుంటారు మీరు. నాకు కొన్ని వందలు కాదు వేల మెసేజ్లు వస్తుంటాయి, నాకు నమాజ్ స్వరాలు పంపించిన ప్రభు నాకు నమాజ్ రాదని చెప్పి వేల మెసేజ్లు, వందలు కాదు అంటలేదు నేను, వేల మెసేజ్లు వస్తాయి అవి. అదే మనమే నేర్పేస్తే అల్లాదే వల్ల ఈజీ అయిపోద్ది కదా వాళ్ళకి రావడం, నమాజ్ చదవడం ఈజీ అయిపోద్ది కదా. వాళ్ళు ఒంగుంటే ఒంగున్నట్టు, వాళ్ళు సజ్జా చేస్తే సజ్జా చేసినట్టు, వాళ్ళు ఏం చదువుతున్నారో ఏమో తెలియకుండా పక్కనోడు ఏదో అత్తహియాతులో చెయ్యెత్తేసి ఏలెత్తేసి ఇలాగ అంటుంటే ఈయన కూడా పాపం ఏం చదువుతాడో తెలియదు పాపం ఈయనకి, ఆ పక్కన ఆయన అంటున్నారని చెప్పేసి ఈయన అంటున్నారు అంతే పాపం. అదే మనం నేర్పితే అల్లాది అలా ప్రాబ్లం ఉండదు కదా. అందుకోసం సోదరులారా సోదరీమణులారా, ఈ లైలతుల్ ఖదర్ యొక్క రాత్రి ఈ రకంగా ప్లాన్ చేయండి ఇన్షాల్లా, చాలా లాభం జరుగుద్ది అల్లా వల్ల. ఆ పుణ్యాలన్నీ కూడా మీ ఖాతాలో పడతాయి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే ప్రయాణాలు ఉన్నాయి, ఇంకా మొదలైపోయినాయి. నాకు ఎల్లుండి నుంచి ప్రయాణాలు మొదలైపోతాయి అల్లా వల్ల. రోజు రోజు ప్రయాణాలు. దువా చేయండి అల్లా తల్లా నా ప్రయాణాలని సులభతరం చేయాలని, మా ఫ్యామిలీ కూడా ఎల్లప్పుడూ కూడా అల్లాకి దగ్గర ఎటువంటి పనులు చేయాలని చెప్పేసి దువా చేస్తూ ఉండండి. మీ దువాల బరకత్తోటి ఈరోజు నేను ప్రయాణాలు చేస్తున్నాను నేను. ఇది నేను చాలా సంతోషంగా చెప్పుకునే మాట. మీరు ఎంతోమంది మీ దువాల్లో నన్ను గుర్తుంచుకుంటారు చూసారా, అఫ్రోజ్ భాయ్ నేను మీకోసం దువా చేస్తానని చెప్పి కొద్దిమంది అంటుంటారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అల్లా ఇచ్చే గొప్ప వరం ఏంటంటే మనల్ని ఎవరి యొక్క దువాలైనా గుర్తు చేయడం అండి. అది చాలా గొప్ప వరం. అది ఎవరి యొక్క దువాల్లో అయినా మనం గుర్తొస్తున్నామంటే మనంత అదృష్టవంతుడు ప్రపంచంలో ఎవడూ లేడు, అసలు ఎవడు లేడు అసలు, అంత అదృష్టం అది అల్లాదే అల్లా. అందుకోసం సోదరులారా సోదరీమణులారా, మీ దువాలు చేయండి, అల్లా నా ప్రయాణం సులభం చేయాలని, నా ఫ్యామిలీకి కూడా అల్లాకి ఇష్టమైన పనులు చేస్తూ అల్లాకి బాగా దగ్గర అవ్వాలని, తద్వారా ఇంకా నేను దీని పని చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాను.
మీ అందరితో నా రిక్వెస్ట్ మళ్ళీ, రంజాన్లో ఎలాగైతే మీరు నా వీడియోలు చూస్తున్నారో అలాగే రంజాన్ తర్వాత కొద్ది కాంటాక్ట్లో ఉండండి. నా నెంబర్ ఉంది nine six four two three eight three four nine eight, ఇది నా వాట్సాప్ నెంబర్. మీకు ఏ యొక్క ఇస్లామిక్ విషయం తెలియాలి అనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా నాకు మెసేజ్ చేయండి, ఆడియో మెసేజ్ పెట్టండి. నాకు తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తా. తెలీదా మన చేతిలో అల్లాదల్ ముఫ్తీ సాబ్ ఉన్నారు, ముదస్సరి గారు, కొన్ని వేల ధార్మిక ప్రశ్నలకు జవాబులు ఇస్తుంటారు ఆయన. ఆయనతో మాట్లాడి నేను మీకు క్లారిటీ ఇవ్వగలను అల్లా వల్ల. నాకు తెలియకపోతే నేను వెంటనే అడుగుతాను ముఫ్తీ సాబ్ తోటి. కానీ మీ ప్రశ్న అధూరిగా ఉండదు, ప్రశ్నకి జవాబు ఇవ్వకపోవడం ఉండదు. కొద్దిమంది ఎలాగంటే అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్, నేను వాలేకుం సలాం అంటాను, మళ్ళీ అస్సలాము అలైకుం అఫ్రోజ్ భాయ్, నేను వాలేకుం. అసలు విషయం ఏంటో చెప్పండి బాబు, ఈ సలాం చెప్పడానికి నాకెందుకు ఎక్కువ సమయం మీతో గడపడం, వేరే మసాయిలు ఏమైనా ఉంటే చెప్పండి. అందుకోసం కొద్దిమంది నేను లైట్ తీసుకుంటాను. కానీ మ్యాక్సిమం మీరు మెసేజ్ పెడితే ప్లీజ్ ఆన్సర్ మీ అఫ్రోజ్ భాయ్ అని అడిగితే చాలు, నేను అలా చూసుకుంటాను. కొద్దిగా ఎక్కువ మెసేజ్లు వచ్చి మీ మెసేజ్ కిందకి వెళ్ళిపోయి ఈ మెసేజ్ పైకి వస్తున్నా మీరు మళ్ళీ మెసేజ్ అడగరు, అప్పుడు పైకి వస్తుంది కదా, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను మీకు ఇన్షాల్లా. మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి యూట్యూబ్ చూపి చూపిస్తుంది, ప్రమోట్ చేస్తుంది అనమాట. లైక్ చేయండి, అదేవిధంగా ఈ విలువైన ఇన్ఫర్మేషన్ని షేర్ కూడా చేయండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.